వీడు డెఫినెట్ గా సమాధానం చెప్పాలి ఈ విషయానికి. ఈ మారెళ్ల వంశీ అనేటటువంటి వాడు, ఆంధ్రజ్యోతి వెంకటకృష్ణ, TV5 Sambadu, వాళ్ళ పుట్టుక మీదనే నాకు అనుమానం ఉంది. నేను ఈ రోజు చెప్తా ఉన్నా పత్రికాముఖంగా, ఒరే మీ పుట్టుక మీదనే నాకు అనుమానాలు ఉన్నాయిరా. మీ తల్లిదండ్రులకి ఎవరైనా DNA test చేయించండి, మీరు కరెక్ట్ గా పుట్టారా లేదా అని మిమ్మల్ని అడిగితే మీరు బాధపడతారా లేదా అన్నటువంటి విషయాన్ని ఒక్కసారి మీరు మిమ్మల్ని మీ మనసాక్షిని ప్రశ్నించుకుంటారా?
కాదు విజయసాయి రెడ్డి, అసలు వాళ్ళకి సంబంధం ఏముంది? ఫిర్యాదు చేసింది ఎవరు? అలిగేషన్ చేసింది ఎవరు? Shanthi భర్త మదన్ మోహన్ రావు, అవునా? నా భార్యకి సరే పెద్ద పెద్ద మాటలు అయిపోతాయి కానీ ఎక్కడిదాకా చెప్పను. తనకు పుట్టిన బిడ్డకి DNA test చేయించాలి, తండ్రి ఎవరో తేల్చాలి, విజయసాయిరెడ్డి హస్తం ఉందని చెప్పేసి అని నాకున్న అనుమానం. ఆయన ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పాడు క్లియర్గా, మీరేమేం బాగోతాలు చేశారో, వాళ్ళ ఆవిడ ఆయనతో ఏం చెప్పిందో, మీరు ఎన్ని కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చారో, విల్లా కోసం మీరు ఎన్ని ప్రయత్నాలు చేశారో, ఆ తర్వాత చాలా విషయాలు ఆయన క్లియర్గా చెప్పుకోవచ్చు. అవన్నీ నేను ఇక్కడ చెప్పదలుచుకోవాలి, చాలా చండాలంగా ఉంటుంది. వాళ్ళను వదిలేసి ఆయన గురించి మాట్లాడడం మానేసి, అంటే కవర్ చేసిన మీడియాని తిడతావా, జర్నలిస్టులను తిడతావా? ఇప్పుడు నువ్వు చిన్న పిల్లోడివి కాదు, అనామకుడివి కాదు, నువ్వు A2వి, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవడు అవునన్నా కాదన్నా నెంబర్ 2 స్థానం అనేది, అంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఉండి కూడా సరే ఇప్పుడు సైడ్ అయిపోయి మళ్ళీ నువ్వే ఉన్నావు కాబట్టి ఇప్పుడు నెంబర్ 2 స్థానం అనేది, రాజ్యసభ సభ్యుడివి, రాజ్యసభ సభ్యుడివే కదా, ఎంపీవే కదా. ఇప్పుడు మరొక ప్రజాప్రతినిధి పైన ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు మీడియా కవర్ చేయకుంటే ఎలా ఉంటుందయ్యా? డిబేట్లు పెట్టకుంటే ఎట్లా ఉంటారయ్యా? అదన్నా చిన్న విషయమా? నువ్వు చేసిన వ్యవహారం చిన్నదేం కాదు. ఏమన్నా ఉంటే ఎక్కడ తెలుసుకోవాలి నువ్వు? వాళ్ళ ఆయనతో తెలుసుకోవాలా. అయ్యా నా మీద ఇలాంటి ఆరోపణలు చేసేవు, తీసుకురా, నేను DNA టెస్ట్కి రెడీ. ఆయన ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు అయ్యా, ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తున్నాడు ఆయన, ఓపెన్ గా చెప్తున్నాడు ఆయన. మీరు ఏమేం బాగోతాలు చేసారు, విల్లా ఎందుకు కొని ఇచ్చావు, విల్లా కోసం నువ్వు ఎంత డబ్బు ఇచ్చావు, నువ్వు ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చావని ఆయన క్లియర్గా చెప్తున్నాడు ఆయన. ఒక పక్కన నువ్వు ఏ విధంగా ఆ కుటుంబానికి మేలు చేసావనేది క్లియర్ గా చెప్తున్నాడు. తన భార్య తనతో ఏం చెప్పింది అనేది కూడా క్లియర్ గా చెప్తున్నాడు. ఓపెన్ స్టేట్మెంట్ చెప్తున్నాడు ఆయన. నువ్వు ఆయన గురించి ప్రస్తావించడం మానేసి, ఆయన గురించి మాట్లాడడం మానేసి, కవర్ చేసిన మీడియాని తిట్టడం, వాళ్ళ జర్నలిస్టులను తిట్టడం, వెంకటకృష్ణ గారినో, వంశీ గారినో, సాంబ గారినో, మీ పుట్టకల మీద మాకు అనుమానం ఉందంటే మీ పుట్టకల మీద కూడా అనుమానం ఉందని చెప్పేసి తిరిగి వాళ్ళు ఇంకో డిబేట్ పెట్టారనుకో, చాలా నీచంగా ఉంటుందండి. ఎందుకంటే వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు కాబట్టి కానీ ఒక పదం వాడారు. మీరు 2014 నుంచి 2019 వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి మాట అబద్ధమే. 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉండి కూడా అవే అబద్ధాలు, ఏ రోజు కూడా వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయలేదు. మరి మీ పుట్టుకల గురించి కూడా ఎవడో ఒకడు విజయసాయి రెడ్డి గారు మీ పుట్టుకల మీద మాకు అనుమానం ఉందన్నాడు అనుకో, ఎంత దరిద్రంగా ఉంటుందండి. మీరు ఒక ఎంపీ కదా, మీ పైన వచ్చిన ఎలిగేషన్ కదా అది. ఇప్పుడు ఎవరో సృష్టించింది కాదు కదా, డైరెక్ట్ గా మీరు ఎవరితో అయితే సంబంధం పెట్టుకున్నారో ఆమె భర్తే కదా వచ్చి మాట్లాడేది, ఆమె భర్తే కదా లెటర్ రాసింది ఫస్ట్, తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు కదా. మరి అవన్నీ వదిలేసి ఎందుకు ఈ అప్పబాయ మాటలు, ఎందుకు ఈ పకోడీ మాటలు అని అడుగుతున్నావు. పుట్టకలు దాకా వెళ్ళిపోతే ఎంత చండాలంగా ఉంటది. నువ్వు ఎంపీ వాళ్ళు ఏదంటే బరిగుడ్లు కసి గురించి అడగరా? అదే నువ్వు ఇక్కడ ఎన్ని ఆటలన్నా ఆడేయచ్చు, ఇక్కడ నువ్వు ఎన్ని ఆటలన్నా ఆడేయచ్చు, నువ్వు ఏదన్నా చేయొచ్చు, దాన్ని మీడియా కవర్ చేయకూడదు అని మీరు ఎలా రాస్తారో అని అడుగుతున్నాడు వీడు. ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రచారం జరుగుతుంది, అది మీడియా కవర్ చేయకుండా ఎలా ఉంటుంది, డిబేట్ జరగకుండా ఎలా ఉంటుంది అసలు? నువ్వు రాజ్యసభ ఎంపీ కదా, రాజ్యసభ సభ్యుడు నువ్వు, డిబేట్ జరగకుండా ఎలా ఉంటది? అవునన్నా కాదన్నా నువ్వు ఎంపీ ఏటు కదా. ఆ తర్వాత అదే వంశీ గారు మళ్ళీ డిబేట్ పెట్టారు రాత్రి, నువ్వు గొడ్లోకి తీసాడు మొత్తానికి. కొడుకు పుట్టిన తర్వాత కొడుకు బారసాలకి వెళ్ళి చైన్ వేసావంట కదా, మెడలో వేసావా లేదా? అదే ప్రస్తావన వచ్చింది. ఆ తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని లైన్లో తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఒకనొక సందర్భంలో కోటంరెడ్డి గారి ముందే ఆయన కారులోనే జగన్మోహన్ రెడ్డిని అమరావతులు తిట్టావంట నువ్వు, అది చెప్పుకొచ్చారు. ఇంకా తవ్వుకుంటా పోతే బోలెడు నీ రాసలీలలో అన్ని ఇన్ని కాదు. నిన్ను వైజాగ్ నుంచి తప్పించడానికి గల కారణం ఏంటి? నువ్వు చేసిన పరిమాణాలు బాగోతాలే కదా, ఈ వ్యవహారాలే కదా. ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు కదా, నీ కుటుంబ సభ్యులకు కూడా తెలుసు కదా. మరి ఎవరికి నువ్వు పాఠాలు చెప్పేస్తున్నావు? ఇవాళ వచ్చి విమర్శ చేసి తప్పలేదు మేము కాదని అట్లా పుట్టకల వరకు వెళ్ళిపోతే మొట్టమొదటి మీ దగ్గర నుంచే రావాలి. ఎక్కడా కూడా ఆ లెటర్లో లేని అంశాన్ని వాళ్ళు చర్చ చేయలేదు. వెంకటకృష్ణ గారు కావచ్చు, సాంబా గారు కావచ్చు, వంశీ గారు కావచ్చు, ఎవరైనా సరే ఆ లెటర్లో విజయసాయి రెడ్డి పేరు ప్రస్తావన లేదనుకో, నీ పేరు రాకపోతును. డైరెక్ట్ గా ఆయనే చెప్తుంటే, ఆమె భర్త ఎవరైతే ఉన్నారో ఆయనే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తా ఉంటే మీ మీద చర్చ జరగకుంటే ఎలా ఉంటుందయ్యా? ఎందుకు జరగదు? 100% జరుగుతుంది వస్తుంది. అది జరిగినప్పుడు ఆమె గతంలో ఏవైతే ట్వీట్లు వేసిందో దానికి సంబంధించిన అంశాలు ఖచ్చితంగా వస్తాయి. జనరల్ గా జరిగేదే అది. పైగా right to speech, freedom of speech అంటున్నారు, మాకు ప్రైవసీ లేదా అంటున్నారు. ట్విట్టర్లో నువ్వు పబ్లిక్ గా పెట్టి, నేను Shanthi గారిని అడుగుతున్నా, మీరు ఓపెన్ గా ట్విట్టర్లో పెట్టి ట్విట్టర్లో మీ కామెంట్ ని, మీ అభిప్రాయాన్ని తెలియజేసి ఇంకా ప్రైవసీ అంటే ఇంకెక్కడ ఉంది ప్రైవసీ అక్కడ?
అదే మీ పర్సనల్ ఫొటోస్ కాదు, మీ పర్సనల్ విషయాలు ఏమీ కాదు, కొన్ని ఎవరికి తెలియని విషయాలు అయితే కానే కాదు. మీరు అందరూ చూస్తుండగానే విజయసాయి రెడ్డి గారు ఏ పని చేసినా, ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళి ఫోటోలు పెట్టినా ఆ కింద కామెంట్లో మీ అభిప్రాయాన్ని మీరు తెలియజేస్తూ, నేను ట్విట్టర్లో పెట్టినా అవి ఏదైతే కామెంట్లు ఉన్నాయో ఫోటోలు తీసి పెడుతున్నారో నాకు ప్రైవసీ లేదా అంటే, నువ్వు పెట్టిందే పబ్లిక్ ప్లాట్ఫారంలో, పైగా ప్రైవసీ ఏంటి ఇంకెక్కడ ఉంది? అది ఎవరో సీక్రెట్ గా మీ ఫోన్ హ్యాక్ చేసో లేదంటే ఇంకొక ద్వారా చేసింది కాదు కదా, మీరు ఓపెన్ గా పెట్టారు, వాటినే స్క్రీన్ షాట్లు చూపించారు అక్కడ. ఆవిడ స్పైనల్ కార్డ్ ఉంది అది ఉందని చెప్పేసి అని, ఇంకా ప్రైవసీ అక్కడెక్కడ ఉంది? అదే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, ప్రైవసీ. నాకు ఒక్కోసారి నవ్వుతూ ఉంటారు అలాంటి మాటలు వింటా ఉంటాయి. కాబట్టి విజయసాయి రెడ్డి గారు, మీ భాగవతం బయటపడింది, మీరు ఏదైనా సమాధానం చెప్పాలనుకుంటే ఆయన ఆమె భర్త ఎవరైతే ఉన్నారో ఆయనకి చెప్పండి, ఆయనకి కౌంటర్ ఇవ్వండి. వాళ్ళకి కౌంటర్లు మానేసి ఇలా మీడియా మీద పడితే ఉపయోగం లేదు, అదే నిజం అనుకుంటారు ప్రజలు. ఇవాళ కూడా నేను చెప్పేది అయితే పుట్టకల వరకు వెళ్ళిపోతే చాలా చండాలంగా ఉంటుంది.